హాయ్ అండి, welcome back to Revathi's kitchen. నేను మీ రేవతిని. ఇవాళ మనం ఎంతో రుచికరమైన బీన్స్ కర్రీ అనేది గ్రేవీ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో సింపుల్గా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. సో ఈ గ్రేవీ కర్రీ పుల్కా లేకైనా చపాతీ లేకైనా ఎందులేకైనా చాలా బాగుంటుందండి. ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇష్టపడని వారంటూ ఎవ్వరూ లేరనమాట. బోర్ కొట్టే వాళ్ళు కూడా పక్కా తింటారనమాట. సో ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. హాఫ్ కిలో బీన్స్ తీసుకున్నాను నేను. ఇలా నార్మల్గా కట్ చేసుకోవాలన్నమాట. క్లీన్ చేసేసుకొని పెట్టేసుకున్నానండి. హాఫ్ కిలో బీన్స్ కర్రీ అనేది మనం చూసేద్దాం. ఒక 4 టమాటోస్ అయితే తీసుకున్నాను. 1 ఆనియన్ కట్ చేసి పెట్టేసుకున్నాను. ముందుగా స్టవ్ వెలిగించి కుక్కర్ అయితే పెట్టేసుకుందామండి. ఇందులో ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకుందాం. కుక్కర్లో చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే గుప్పెడంత కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వీటన్నిటిని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమం అంతా బాగా వేయించుకోవాలి ఆయిల్లో. ఇవంతా బాగా ఆయిల్లో వేగిపోయిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న బీన్స్ అన్నిటినీ కూడా వేసేసుకుందాం. ఈ ముక్కలన్నిటినీ కూడా ఈవెన్గా కలిసేట్టు ఒకసారిగా తిప్పుకొని ఇలా కలుపుకుందాం. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కలుపుకున్న తర్వాత ఒక్కొక్కటిగా మనం వేసుకుందామండి. నేను ముందుగా వేయట్లేదు అల్లం పేస్ట్, ఎందుకంటే అడుగంటుతుంది, అందువల్లే వేయడం లేదు. జస్ట్ చిటికెడంత పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఆయిల్లో ఇలా బాగా వేయించుకుందాం. ముందుగా ముక్కలు ఎందుకు వేసానంటే బాగా వేగుతాయని. ఇప్పుడు మనం అల్లం పేస్ట్ వేస్తే అడుగంటకుండా ఉంటుందన్నమాట. సో చూడండి ఫ్రెండ్స్, ఈ అల్లం పేస్ట్ని కూడా ఒకసారి వేసుకొని బాగా కలుపుకుంటే అడుగు ఇప్పుడు చూడండి అప్పుడే అడుగంటుతుంది. సో ముందుగా వేసుకున్నట్లయితే అలా అడుగంటుతుంది, ఇప్పుడు వేసుకుంటే లైట్గా అంటుతుందన్నమాట. ఈ విధంగా ఉంటుందన్నమాట. అందువల్ల ఈ టిప్ని ప్రతి ఒక్కరూ పాటించండి, ముందుగా వేయకండి. ఇప్పుడు కట్ చేసిన టమాటో ముక్కలను అన్నిటినీ కూడా వేసుకొని బాగా కలుపుకుందాం. అలాగే 1.5 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నానండి. కరెక్ట్గా సరిపోతుంది 1.5 టేబుల్ స్పూన్ అయితే. సో కరెక్ట్గా పిల్లలైనా తినగలుగుతారు. కొంచెం చిటికెడంతా ధనియాల పొడిని కూడా వేసుకొని ఒకసారి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ అంతా చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే మాడిపోకుండా ఉంటుంది. ఈ టిప్ని కూడా ప్రతి ఒక్కరూ పాటించండి. సో ఈ విధంగా చిటపటలాడే వరకు బాగా ఆయిల్లో మగ్గించుకోవాలి. ఇప్పుడు మనం కొంచెం కొబ్బరి పొడిని, అలాగే కొద్దిగా పల్లీల పొడినైనా వేసుకోవచ్చు. ఈ రెండిటి పొడి వేసుకోవాలండి. ఈ ప్లేస్లో ఒకవేళ పొడి లేకపోతే శనగపిండినైనా కూడా వేసుకోవచ్చు. శనగపిండిని 1 టేబుల్ స్పూన్, 1.5 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవచ్చు అనమాట, చిక్కబడడం కోసం, కమ్మదనం రావడం కోసం. సో ఈ రెండిటిని కూడా వేసుకుంటే, అది వేసుకోకుండా ఇవి వేసుకున్నా చాలా బాగుంటుంది. కొంచెం గరం మసాలా వేసుకోండి. ఇంట్లో పట్టించుకున్నదైతే ఎక్కువ వేసుకోండి, లేదా తక్కువ వేసుకోండి మార్కెట్ నుంచి అయితే. సో రబ్బర్ లేకుండా 2 మినిట్స్ పాటు ఆయిల్లో ఇలా కుక్కర్ మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. ఆఫ్టర్ 2 మినిట్స్ తర్వాత చూడండి ఎంత బాగా మగ్గిపోయిందో. సో ఈ విధంగా మగ్గిపోయిన తర్వాత ఒక పావు లీటర్ మైన వాటర్ అయితే యాడ్ చేసుకోండి, జస్ట్ చిక్కబడడం కోసం మాత్రమే. ఇలా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు రబ్బర్ పెట్టుకొని మూత పెట్టేసుకొని 2 విజిల్స్ వచ్చే వరకు బాగా కుక్కర్ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. సో ఈ విధంగా 2 విజిల్స్ వచ్చిన తర్వాత గాలంతా పోయిన తర్వాత తీసి చూడండి ఎంత బాగుందో, ఎంత టేస్టీగా ఉంటుందో ఒకసారి చెక్ చేసుకోండి. సో అంతా ఉడికిపోయింది. సో ఏదైనా లేదు అంటే ఒకసారి కొంచెం యాడ్ చేసుకోండి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బీన్స్ కర్రీ, గ్రేవీ కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇలా బౌల్లో గార్నిష్ చేసుకుంటే పిల్లలే కాదు ముసలి వాళ్ళైనా సరే తప్పకుండా ఇష్టపడి తినాల్సిందే. సో మీరు ట్రై చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ వండి పెట్టండి. వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే కింద ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.